మన ప్యాకింగ్లు అనేది ఇంకా పక్కన కూడా మూటలు ఉన్నాయని మీకు చూపిస్తాను. మొత్తం లగేజీ లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పటికే వేయాలి పొద్దు. అయిగోండి లగేజీ మూటలు అవన్నీ మనం ఎంత తడిసిపోతున్నాయి ఫ్రెండ్స్, అవన్నీ తడిసిపోతున్నాయి అని మనకి షెడ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అనేది చేయబడును. పీవీసీ కానివ్వండి, స్ప్రింక్లర్ పైపులు కానివ్వండి, ఏదైనా ఈ షెడ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎంత వేరుశనగ వేసే ట్రిప్ ఫ్రెండ్స్. ఇవన్నీ తడిసిపోతున్నాయి ఫ్రెండ్స్. అందుకని ఇప్పుడు మనకి తడిస్తే ప్రతి పనిముట్టు అనేది ఏ పనిముట్టు అయినా పాడైపోద్ది. ఏ పనిముట్టు అయినా చూడండి, లాటర్ కట్టలు ఇవన్నీ మనకి వేరుశనగ వేసుకునే ట్రిప్. ఇవన్నీ లాటర్ కట్టలు మన ఆయిల్ పాముకి వేసుకునే ఉన్నాయి. మొక్కజొన్నకి, టమాటాకి, ఏ పంటకైనా వాడుకోవచ్చు. ఇన్లైన్ ఉన్నాయి, ఆన్లైన్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరు ఇబ్బంది పడకుండా ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ చేయబడిన ఎక్కడికైనా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఇటు ఆరు బల్ల దాయటం జరుగుతుంది మెటీరియల్ అన్నీ. మీకు ట్యూబ్ అని చాలామంది తెలుస్తలేదు కదా, ట్యూబులు కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ ట్యూబులు. ట్యూబుల్లో బోలెడు రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. చాలామంది తెలియక ఇబ్బంది పడుతున్నారు. పిచ్చి ట్యూబులు అనేది వేసుకుని చాలామంది సెట్ అవ్వక బాధపడుతున్నారు. చూడండి క్వాలిటీ చూడండి, ఈ క్వాలిటీ దీనికి దానికి మీకే అర్థమైపోద్ది, చూస్తేనే అర్థమైంది క్వాలిటీ అనేది. ప్రతి ఒక్కరు కూడా మనం ఈరోజైతే ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తున్నాం, మీరు ఎవరు ఇబ్బంది పడకుండా. వచ్చేస్తుంది. మనం ఈ ట్రాన్స్పోర్ట్ చేయడానికి తీసాం చూడండి. ఇంకా మెటీరియల్ తీద్దాం అవి కూడా అక్కడ. యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. drip irrigation ప్రతి ఒక్కరికి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయబడును. ప్రతి మెటీరియల్ మన దగ్గర ఉండటం జరిగిద్ది, మీరు ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు. అంగుళం ట్యూబ్ ఇది మనకు సామాను అన్ని దీంట్లో ఉండటం జరిగింది. ఇప్పుడు ఇవన్నీ వర్షంలో తడిసిపోతున్నాయి కాబట్టి ఎంత స్టోరేజ్ ఫ్రెండ్స్, ఇదంతా మనకి స్టోరేజ్ టారు బల్ల వేయటం జరిగింది. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు ఏ మెటీరియల్ కావాల్సిన ఉంటాయి అయిగోండి. మనకి లోన్ తడిసిపోతున్నాయి ట్యూబులు. అయిగోండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇవన్నీ తడిసిపోతున్నాయని ఆ రేగు పందిరి అనేది వర్క్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయమని నేను కోరుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Rythu Bidda YouTube channel మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయబడును. మనం చూడండి ఇప్పుడు ఆఫీసులో అనేది ఉన్నాం. కార్గో ఫ్రెండ్స్, ఇది నవత కూడా ఉంటుంది మనకి, నవత ఉంటుంది, కార్గో ఉంటుంది. బస్ స్టాండ్ ఇది, బస్సులో కూడా వస్తాయి. తెలియని వాళ్ళు చాలామంది తెలియక ఇబ్బంది పడుతున్నారు. బస్సు అడ్రస్ పెడితే మనం వేయటం జరిగిద్ది. నవత ఉంటే నవత అడ్రస్ పెట్టవచ్చు. మీరు ఎవరికైనా ఎక్కడికైనా మనం ట్రాన్స్పోర్ట్ అనేది చేయబడును. ఏపీ కానీ తెలంగాణ కానివ్వండి, ఎక్కడికైనా కానీ ట్రాన్స్పోర్ట్ చేయబడును.
Rythu Bidda YouTube channel drip irrigation తక్కువ ఖర్చులో డ్రిప్ అనేది అయిపోద్ది మనకి. పేపర్ లాట్ మీద చూపు మీద అనేది వేసుకోవచ్చు, ఎవరు ఇబ్బంది పడకుండా చూడండి మన ప్యాకింగ్లు అనేది. ఇంకా పక్కన కూడా మూటలు ఉన్నాయని మీకు చూపిస్తాను. మొత్తం లగేజీ లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పటికే వేయాలి. పొద్దు వైగొండ లగేజీ మూటలు అవన్నీ మనం.